Hi friends, welcome to MAGGIE'S KITCHEN. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చిట్టి చిట్టి కాజాలండి. మరి దీనిని టేస్టీగా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ గిన్నెలోకి ఒక కప్పు మైదా పిండిని వేసి ఇందులోకి డాల్డాని ఒక 4 టేబుల్ స్పూన్ కరిగించి పోసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడాను కూడా వేసి చేతితోటి ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా మెత్తగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ డాల్డా ప్లేస్లో నెయ్యిని కానీ వేడివేడి ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. కానీ డాల్డా వేయడం వల్ల మనకి కాజాలు అనేది ఫ్లఫీగా వస్తుంది. ఈ పిండిని ఒక 2-3 నిమిషాల పాటు ఇలానే మెత్తగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి కాజాలు అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక తడి క్లాత్ని కప్పి ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు షుగర్ సిరప్ కోసం మనం ఇక్కడ ఒక గిన్నెలోకి 2 కప్పుల దాకా పంచదారను వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు మైదా పిండికి 2 కప్పుల షుగర్ అనేది స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కప్పున్నర దాకా నీళ్ళను పోసుకొని షుగర్ మొత్తం కరిగించుకోవాలి. మరీ ముదురు పాకం రావాల్సిన పని లేదండి. చక్కెర మొత్తం పూర్తిగా కరిగిపోయి ఓ లేత తీగ పాకం వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ పిండి కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఫ్లోర్ మీద ఇలా పొడి పిండిని డస్ట్ చేసుకొని మనకి సాధ్యమైనంత వరకు పలచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు కటర్ లేదా ఇలా నైఫ్ తోటి స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలా పైనుంచి కూడా పొడి పిండిని చల్లుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఒక సైడ్ నుంచి ఇలా రోల్ చేసుకుంటూ రావాలండి. చివర్లో ఇలా అంచుల వెంబడి నీళ్ళతోటి తడి చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి ఇలా చేతులతోటి బాగా రోల్ చేసుకున్నాక మధ్యలో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు నైఫ్ తోటి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఒక్కొక్కటిగా అన్నిటిని పీసెస్గా కట్ చేసుకోవాలి.
నెమ్మదిగా ఒకసారి వేలుతోటి ఇలా ప్రెస్ చేసుకొని ఇప్పుడు మరొకసారి ఇలా అప్పడాల కర్రతోటి మరొకసారి లైట్గా రోల్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ప్రెషర్ చేయకండి. చూసారు కదా, అన్నిటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయినాక ఒక్కొక్కటిగా నెమ్మదిగా అన్నిటిని వేసేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి, హైలో అస్సలు పెట్టనేకూడదు. వేసిన వెంటనే కలిపేయకూడదు, ఒక నిమిషం పాటు ఆగి కలుపుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసి మనం రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. వేసి ఒక 30 సెకండ్స్ లేదా ఒక నిమిషం పాటు ఉంచి తీసేసుకోవాలండి. అంతకంటే ఎక్కువసేపు ఉంచకూడదు. పైనుంచి ఇలా కొద్దిగా సిరప్ని వేస్తున్నాను. అంతే అండి, సూపర్ అండ్ టేస్టీ చిట్టి చిట్టి కాజాలు రెడీ అయిపోయింది. మరి దీని టేస్ట్ ఎలా ఉందో తిని మన మ్యాగీ చెప్పేస్తుంది. ఎలా ఉంది మ్యాగీ? సూపరా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.